ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీలో జరిగిన ఆ భయంకరమైన పేలుడు మొత్తం దేశాన్ని ఒక్కసారిగా భయంలో ముంచేసింది. ఇది కేవలం ఒక మండుతున్న కారు ముక్కలు మాత్రమే కాదు, ఇది మహా విధ్వంసానికి మొదటి మెరుపు. నిద్రపోతున్న యుద్ధాన్ని మళ్లీ రగిలించిన అగ్ని జ్వాల. ఈ విధ్వంసకర వార్త గాలిలో కలిసిపోతూనే ఇస్లామాబాద్ నుంచి రావల్పిండి వరకు వెంటనే హై అలర్ట్ ప్రకటించారు. ఒక అజ్ఞాతమైన భయానకమైన భయం పాకిస్తాన్ రాత్రుల నిద్రను పూర్తిగా లాగేసింది. వాళ్లకు బాగా తెలుసు, లాల్కోట ముందు జరిగిన ఈ పేలుడు భారత్కు ఎప్పుడో ఎదురు చూస్తున్న ఆ సాకును ఇచ్చేసింది. మొత్తం దేశంలో గల్లీ గల్లీ, నగరం నగరం ఒక లోతైన తట్టుకోలేని భయం వాతావరణం నిండిపోయింది. ప్రశ్న ఇదే, ఈ భయంకర పేలుడు భారత్ యొక్క ఆ భయానకమైన నిర్ణయాత్మక ఆపరేషన్ సింధూర్ రెండును వెంటనే మొదలుపెట్టేస్తుందా? భారత్ యొక్క ఆ చారిత్రక ధైర్యం ఇప్పుడు పూర్తిగా సమాధానం ఇచ్చేసిందా? అతిపెద్ద రోమాలు నిక్కబొడుచుకునే, గుండెలు దడపుంచే ప్రశ్న ఇది. ఈసారి నిజంగా యుద్ధం మొదలైతే పాకిస్తాన్ పేరు ప్రపంచ మ్యాప్ నుంచి ఎప్పటికీ చెరిపేస్తారా? ఈ భయం ఏమాత్రం అనవసరం కాదు. గత ఐదు నెలల్లో భారత్ శాంతి తయారీ ఏమీ చేయలేదు. బదులు ఒక నిర్ణయాత్మక ఆర్పార్ యుద్ధం కోసం నిరంతరం విస్తృతంగా రిహార్సల్ చేసింది. ప్రపంచ మహాశక్తులు కూడా ఆశ్చర్యపోయేలా రెండు వేల ఇరవై ఐదు యొక్క ఈ కొత్త శక్తివంతమైన భారత్ ఇప్పుడు కేవలం ప్రతిస్పందన ఇవ్వడంలో మాత్రమే నమ్మకం ఉంచదు. తన సొంత నియమాల మీద ఆట మొదలుపెట్టి ముగించే పూర్తి ధైర్యముంది. మేము మీకు ఈ పేలుడు గుండెలు దడపుంచే వార్త యొక్క పూర్తి సంచలన కథ చెప్తాం. భారత్ యుద్ధ తయారీల నుంచి చైనా పాకిస్తాన్ ఇచ్చిన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ మళ్లీ టార్గెట్ మీదికి వచ్చింది ఎందుకు? భారత్ యొక్క అరవై వేల కిలోమీటర్లకు పైగా రైలు నెట్వర్క్ ఇప్పుడు ఒక నడిచే మిస్సైల్ బేస్గా మారిపోయింది ఎలా? ఆపరేషన్ సింధూర్ యొక్క ఈ భయం పాకిస్తాన్ ఆత్మను ఎందుకు కంపించేస్తోంది? దీన్ని అర్థం చేసుకోవడానికి మీకు ఏ గూఢచారి రిపోర్ట్ లేదా రహస్య డాక్యుమెంట్ అవసరం లేదు. కేవలం గత ఆరు నెలల టైం లైన్
కేవలం గత ఆరు నెలల టైం లైన్ మీద ఒక సాధారణ
లోతైన చూపు చాలు. పది మే నాటికి యుద్ధ విరమణ ప్రకటన వచ్చిన వెంటనే భారత సైన్యాలు బ్యారాక్లకు తిరిగి వెళ్లలేదు, ఆగలేదు, ఆపలేదు. ఒక అభూతపూర్వ దూకుడు, దృఢ సంకల్పంతో వెంటనే మైదానంలోకి దిగింది. గత ఆరు నెలల లెక్కలు నిజంగా ఆశ్చర్యపరుస్తాయి. భారత్ ఇరవైకి పైగా పెద్ద అంతర్జాతీయ, దేశీయ సైనిక అభ్యాసాలు చేసింది. అంటే ప్రతి నెలకు మూడు కంటే ఎక్కువ అభ్యాసాలు. అంటే ప్రతి పదవ రోజు భారత సైన్యం ఒక కొత్త పెద్ద యుద్ధ తయారీలో ఉంది. ఇది సాధారణ శిక్షణ కాదు. ఇది పూర్తి స్థాయి యుద్ధం యొక్క నిరంతర విస్తృత రిహార్సల్. యుద్ధ విరమణ తర్వాత పదిహేను రోజులకు ఇరవై ఆరు మే నాటికి భారత వాయుసేన గరుడ్ కమాండోలు, అమెరికన్ స్పెషల్ ఫోర్సెస్ చండీగఢ్లో టైగర్ క్లా అభ్యాసం మొదలుపెట్టారు. దాని తర్వాత ఫ్రాన్స్తో ఆపరేషన్ శక్తి, హిందూ మహాసముద్రంలో సింగపూర్, శ్రీలంకతో నౌకాదళ ఆధిపత్యం బలపర్చారు. సెప్టెంబర్ నెలలో మిస్ర్ యొక్క అలెగ్జాండ్రియాలో జరిగిన నలభై మూడు దేశాల బ్రైట్ స్టార్ రెండు వేల ఇరవై ఐదు మహాయుద్ధ అభ్యాసంలో భారత్ మొదటిసారి మూడు సైన్యాలతో లైవ్ ఫైర్ అభ్యాసం అద్భుతంగా చూపించింది. చూస్తున్న వాళ్ల కళ్ళు తేలిపోయాయి. బ్రిటిష్ నౌకాదళం యొక్క గర్విష్టి ఎఫ్ ముప్పై ఐదు ఫైటర్ జెట్లను మన శక్తివంతమైన సుఖోయ్ ముప్పై ఎంకేఐ డాగ్ ఫైట్లో ధూళి చేసింది. స్పెయిన్ ఎయిర్ బేస్ మీద భారత్ రాఫేల్ పదిహేను దేశాల యూరో ఫైటర్లతో అలాంటి dog fight simulation beyond visual range సామర్థ్యం చూపించింది. మొత్తం ప్రపంచం చూస్తూ ఉండిపోయింది. ఇదంతా కేవలం శాంతి స్థాపన కోసమా? కాదు. ఇది ఆ ప్రళయకర తుఫాను ముందు తయారీ. దాన్ని ఆపరేషన్ సింధూర్ రెండు అంటున్నారు. భారత్ ప్రపంచానికి చూపించేసింది, తన స్నేహితులు ప్రపంచమంతటా ఉన్నారు, శత్రువులు అంతటా టార్గెట్ మీద ఉన్నారు. ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు తయారీ తెర వెనుక సొంత ఇంట్లో జరుగుతోంది. ఇది శత్రువు ఆత్మను కంపించేంత తగిన తయారీ. భారత్ ఇప్పుడు పాత బందూకులు, ట్యాంకులు యుద్ధం మాత్రమే కాదు. రెండు వేల ఇరవై ఐదు ప్రకారం తరువాతి తరం ఏఐ ఆధారిత యుద్ధ తయారీలో ఉంది. ఆగస్టు నెలలో ప్రపంచం అంతర్జాతీయ అభ్యాసాల మీద పూర్తి దృష్టి పెట్టినప్పుడు భారత్ నిశ్శబ్దంగా అరుణాచల్ ప్రదేశ్లో యుద్ధ కౌశల్ మూడు నిర్వహించింది. ఈ అభ్యాసంలో మొదటిసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్స్లు ఉపయోగించారు. అవి సొంతంగా టార్గెట్ను గుర్తించి మనిషి జోక్యం లేకుండా పూర్తిగా నాశనం చేయగలవు. అంటే ఆర్ వర్చువల్ రియాలిటీ లాంటి భవిష్యత్ టెక్నాలజీలను నేరుగా యుద్ధ మైదానంలో పరీక్షించారు. సైనికుడికి ముందే తెలుసు శత్రుడు ఎక్కడ దాక్కున్నాడు, అతని తరువాత అడుగు ఏమిటి. భారత్ ఇప్పుడు ఈ టెక్నాలజీని పూర్తి రియాలిటీ చేసేసింది. దీంతోపాటు దేశీయ స్థాయిలో జరిగిన దివ్య దృష్టి, త్రిశూల్ లాంటి అభ్యాసాలు భారత్ యుద్ధ విధానాన్ని పూర్తిగా మార్చేశాయి. ఈ ఐనై అభ్యాసాల్లో డ్రోన్ సమూహాలు, ఏఐ ఆధారిత టార్గెటింగ్ సిస్టంలు, ముఖ్యంగా మల్టీ డొమైన్ వార్ఫేర్ సామర్థ్యాలు పరీక్షించారు. మల్టీ డొమైన్ వార్ఫేర్ అంటే ఇప్పుడు భూమి, గాలి, నీటి యుద్ధాలు విడివిడిగా కాదు. ఒకే బటన్ నొక్కితే satellite, drone, fighter jet, tank, సముద్రంలోని షిప్లు అన్నీ ఒకే సెకనులో శత్రువు మీద దాడి చేస్తాయి. శత్రుడికి దాడి ఎక్కడి నుంచి వచ్చిందో అర్థమయ్యే అవకాశం కూడా రాదు. ఈ తయారీ స్పష్టమైన ఆధారం. భారత్ ఇప్పుడు పాకిస్తాన్ లేదా చైనా పాత ఆయుధాల స్టాక్ నుంచి రెండు అడుగులు ముందు ఆలోచిస్తోంది. తన సైన్యాన్ని డిజిటల్ ఇనుపగా మార్చేసింది. శత్రుడి దాడి కోసం వేచి ఉండదు. సొంతంగా శత్రుడి ఇంట్లోకి దూరి సబక్ నేర్పుతుంది.
మీకు ఇంకా అనిపిస్తే ఇదంతా రొటీన్ భాగమే అని, భారత్ మిస్సైల్ పరీక్షల లిస్ట్ మీద ఒక చూపు వేయండి. మే నుంచి ఇప్పటి వరకు భారత్ రికార్డు బద్దలు కొట్టే మిస్సైల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ టెస్టులు చేసింది. అందులో అగ్ని ఐదు, అగ్ని ప్రైమ్ లాంటి అణ్వాయుధ సామర్థ్యం గల బాలిస్టిక్ మిస్సైల్స్ ఉన్నాయి. కానీ అసలు ఆట సెప్టెంబర్లో జరిగింది. భారత్ అణ్వాయుధ సామర్థ్యం గల అగ్ని ప్రైమ్ బాలిస్టిక్ మిస్సైల్ను రైలు నుంచి, నడిచే రైలు నుంచి లాంచ్ చేయగలదని చూపించింది. అంటే భారత్ యొక్క అరవై వేల కిలోమీటర్లకు పైగా రైలు నెట్వర్క్ ఇప్పుడు నడిచే మిస్సైల్ లాంచర్ కాగలదు. ఎక్కడి నుంచైనా ఎప్పుడైనా శత్రుడి ఛాతీ మీద అగ్ని కురిపిస్తుంది. ఇది శత్రుడి సాటిలైట్లు, గూఢచారికి బహిరంగ సవాలు. దమ్ముంటే వెతికి చూపించు. ఇది ఆ స్ట్రాటజిక్ అడ్వాంటేజ్. చైనాకో పాకిస్తాన్కో దీనికి పరిష్కారం లేదు. మిస్సైల్స్ మాత్రమే కాదు, D R D O high power directed energy weapons అంటే లేజర్ ఆధారిత ఆయుధాలు కూడా సఫలంగా టెస్ట్ చేసింది. శత్రుడి డ్రోన్ సమూహాలను క్షణంలో ఆకాశంలో కాల్చి బూడిద చేయగలవు. ఇదంతా స్పష్ట సంకేతం. భారత్ పూర్తి స్థాయి ఆర్పార్ యుద్ధ తయారీలో ఉంది. అందుకే భారత్ యొక్క స్ట్రైక్ కోర్ అంబాలాలో మహామంథనం చేస్తోంది. అక్కడ కెమికల్ ఆయుధాలు, డ్రోన్స్, ప్రతి మానవరహిత వైమానిక వాహనం తయారీని సమీక్షిస్తున్నారు, శత్రుడి ప్రాంతంలోకి దూరి విధ్వంసం సృష్టించడానికి. అక్టోబర్లో మధ్యప్రదేశ్లో మూడు సైన్యాల సంయుక్త అభ్యాసం, బంగాళాఖాతంలో మరో long range ballistic missile test. ఇదంతా నిజమైన యుద్ధ తయారీ. సైన్యాలు మైదానంలో చెమటలు కారుస్తున్నప్పుడు ఢిల్లీలో కూర్చున్న నాయకులు, సైనిక నాయకత్వం కూడా నిశ్శబ్దంగా లేరు. ఈసారి మారింది భారత్ యొక్క లహజ.
ఒక దూకుడైన, కఠిన, చాలా తీక్ష్ణమైన లహజ భారత్లో ఇంతకు ముందు అరుదుగా ఉండేది. రెండు అక్టోబర్ నాటికి రక్షామంత్రి రాజ్నాథ్ సింగ్ సర్క్రీక్ గురించి పాకిస్తాన్కు అలాంటి కఠిన హెచ్చరిక ఇచ్చారు. చరిత్రలో ఎప్పటికీ నమోదయ్యేలా. పాకిస్తాన్ ఏ దుస్సాహసం చేసినా భారత్ యొక్క కఠిన ప్రతిస్పందనకు ఆహ్వానం అవుతుంది. అది చరిత్ర, భూగోళం రెండూ మార్చగలదు. ఆగకుండా పాకిస్తాన్కు గుర్తు చేశారు. కరాచీకి వెళ్లే ఒక మార్గం సర్క్రీక్ గుండా కూడా వెళ్తుంది. ఇది నేరుగా, స్పష్టమైన బెదిరింపు. ఇది ప్రకటన. పంతొమ్మిది వందల అరవై ఐదులో భారత సైన్యం లాహోర్ చేరగలిగితే రెండు వేల ఇరవై ఐదులో కరాచీ చేరే పూర్తి ధైర్యం ఉంది. మరుసటి రోజు మూడు అక్టోబర్ నాటికి సైన్యాధిపతి జనరల్ ఉపేంద్ర ద్వివేది ఆ అగ్నికి మరింత గాలివీచారు. పాకిస్తాన్ ప్రపంచ మ్యాప్ మీద ఉండాలంటే రాష్ట్ర ప్రాయోజిత గందరగోళాలు వెంటనే ఆపాలి, లేకపోతే దాని చారిత్రక, భౌగోళిక ఉనికి ఎప్పటికీ ప్రమాదంలో పడుతుంది. జనరల్ స్పష్టంగా చెప్పారు, ఈసారి ఆపరేషన్ సింధూర్ ఒక్కటిలాగా ఏ సంయమనం చూపను, మళ్లీ రెచ్చగొట్టారంటే ఒక అడుగు ముందుకు వేస్తాం. ఈ బయాన్లు గాలిలో ఇవ్వలేదు. గత ఆరు నెలలుగా పూర్తి శక్తితో జరుగుతున్న ఆ అసాధారణ, నిర్ణయాత్మక తయారీల గర్వం ఇది. అవతల సరిహద్దు దాటి కూడా కలవరం మయం. పాకిస్తాన్ కూడా షాహీన్ మూడు, ఫతేహ్ నాలుగు మిస్సైల్స్ టెస్ట్ చేసింది. కొత్త హైపర్సోనిక్ మిస్సైల్ గురించి డంబాలు కొడుతోంది. అతి ఆందోళనకరం ఏమిటంటే, జైష్ మహమ్మద్ భారత్లో అస్థిరత సృష్టించడానికి మహిళా సూసైడ్ బాంబర్ వింగ్ కూడా తయారు చేసింది. మొత్తం ప్రపంచం ఊపిరి ఆపి ఈ దృశ్యం చూస్తోంది. ఢిల్లీ పేలుడు ఆపరేషన్ సింధూర్ రెండు యొక్క ఆ చివరి భయానక సంకేతమా? దాని తర్వాత పాకిస్తానునికి ప్రపంచ మ్యాప్ మీద కేవలం చరిత్రగా మిగిలిపోతుందా? ఈ ప్రశ్న ఈరోజు ఢిల్లీ లేదా ఇస్లామాబాద్ గల్లుల్లో మాత్రమే కాదు, వాషింగ్టన్ నుంచి మాస్కో, బీజింగ్ వరకు దౌత్య చర్చల కేంద్రంలోకి వచ్చేసింది. ఎందుకంటే ఈసారి భారత్ తయారీల స్థాయి అంత విస్తృత, అంత నిర్ణయాత్మకం. దీన్ని కేవలం ప్రాంతీయ సంఘర్షణ అని తప్పించడం ఇక సాధ్యం కాదు. చైనాకు స్పష్ట సందేశం వచ్చేసింది. భారత సైనిక తయారీల నేరుగా టార్గెట్ కేవలం పాకిస్తాన్ మాత్రమే కాదు, బీజింగ్ విస్తరణవాద విధానాలకు కూడా నేరుగా సవాలు. అందుకే చైనా వెంటనే తన పశ్చిమ కమాండ్లో జే ఇరవై స్టెల్త్ ఫైటర్ జెట్ల డిప్లాయ్మెంట్ పెంచింది. పాకిస్తాన్కు ఇచ్చిన హెచ్క్యూ తొమ్మిది ఏ డిఫెన్స్ సిస్టమ్ను భారత్ కొత్త మిస్సైల్ సామర్థ్యాలకు అనుగుణంగా అప్గ్రేడ్ చేసే ప్రక్రియ మొదలుపెట్టింది. చైనా బాగా తెలుసు, భారత్ రైలు లాంచ్ బాలిస్టిక్ మిస్సైల్ సిస్టమ్ దాని గూఢచారి శాటిలైట్లకు దుస్వప్నం అయిపోయింది. ఎందుకంటే నడిచే ప్లాట్ఫామ్ నుంచి దాడిన అణ్వాయుధ మిస్సైల్ను ట్రాక్ చేయడం దాదాపు అసాధ్యం. ఇదే ఆ స్ట్రాటజిక్ ఎడ్జ్ చైనాను కూడా ఆందోళన పెట్టింది. భారత్ స్పష్టంగా చెప్పేసింది, తన తర్వాతి యుద్ధం కేవలం భూమి లేదా గాలి మాత్రమే కాదు, ఇది ఎలక్ట్రానిక్ వార్ఫేర్, అంతరిక్ష సామర్థ్యాలు నిర్ణయాత్మక పాత్ర పోషిస్తాయి. ఇటీవలి అభ్యాసం చక్రవ్యూహలో భారత సైన్యం శత్రుడి కమ్యూనికేషన్ నెట్వర్క్ను జామ్ చేయడం, వాళ్ల ఏఐ సిస్టంలను హ్యాక్ చేయడం సఫలంగా చూపించింది. ఇది చూపిస్తుంది, భారత్ ఇప్పుడు మిస్సైల్స్ మాత్రమే కాదు, అదృశ్య డిజిటల్ ఆయుధాలతో కూడా దాడి చేయడానికి సిద్ధం. ఇదే మల్టీడొమైన్ డామినెన్స్, ఆపరేషన్ సింధూర్ రెండు యొక్క అసలు బలం. ఒక అలాంటి వ్యూహం శత్రుడికి ఆలోచించే, ప్రతిస్పందించే సమయం కూడా ఇవ్వదు. అందుకే భారత నౌకాదళం హిందూ మహాసముద్రంలో తన సబ్మెరైన్ల డిప్లాయ్మెంట్, నిఘాను అభూతపూర్వ స్థాయికి పెంచింది. కరాచీ పోర్టుల మీద లోతైన మానసిక ఒత్తిడి సృష్టిస్తోంది. ఎందుకంటే నౌకాదళం ఈ ఆధిపత్యం పాకిస్తాన్ సముద్ర వాణిజ్య నిరోధాన్ని ఎప్పుడైనా అమలు చేయగలదు. మరి భారత సైన్యం స్ట్రైక్ కోర్ ఇప్పుడు యుద్ధ మైదానంలో కెమికల్, బయోలాజికల్ దాడుల నుంచి రక్షణకు పూర్తిగా సిద్ధం అని తెలిస్తే పాకిస్తాన్కు సాంప్రదాయ యుద్ధంలో గెలిచే అవకాశం ఏమీ మిగలదు. ఇదంతా కలిసి ఒక అలాంటి ఒత్తిడి సృష్టిస్తోంది. పాకిస్తాన్ను తన పాత ప్రమాదకర చర్యల నుంచి ఆపమని బలవంతం చేస్తుంది. లేకపోతే ఈసారి ఫలితం కేవలం ఓటమి కాదు, దాని భౌగోళిక ఉనికి ఎప్పటికీ ప్రమాదంలో పడుతుంది. మరి ఢిల్లీలో జరిగిన ఆ ఒక్క పేలుడు ఇప్పుడు మొత్తం ప్రపంచాన్ని ఆ నిర్ణయాత్మక మలుపు మీద నిలబెట్టేసింది. అక్కడ నుంచి శాంతి లేదా మహావినాశం, రెండింటిలో ఒకటి ఎంచుకోవాలి. అవతల సరిహద్దు దాటి ఈ భయానక పరిస్థితి పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ మీద నేరుగా ప్రభావం చూపుతోంది. రావల్పిండి హెడ్క్వార్టర్స్లో ఈ సమయంలో లోతైన అశాంత మంథనం జరుగుతోంది. వాళ్లకు స్పష్టంగా కనిపిస్తోంది, భారత్ ఈసారి సరిహద్దు దాటి ఉగ్రవాదులను మాత్రమే టార్గెట్ చేయదు. నేరుగా వాళ్ల command and control centers, deep state infrastructure, strategic బేస్లను నాశనం చేయడానికి సిద్ధం. ఐఎస్ఐ ఆంతరిక గూఢచారి రిపోర్టుల్లో కూడా ఆపరేషన్ సింధూర్ రెండు యొక్క వివరణాత్మక డ్రాఫ్ట్ ఉంది. అందులో సర్జికల్ స్ట్రైక్స్ మాత్రమే కాదు, పూర్వ నిర్ణీత విస్తృత ఏరియల్ బాంబింగ్ ద్వారా పాకిస్తాన్ అణ్వాయుధ స్టాక్ భద్రత, డిప్లాయ్మెంట్ మీద నేరుగా ఒత్తిడి తెచ్చే వ్యూహం ఉంది. భారత్ ఇప్పుడు నో ఫస్ట్ యూస్ విధానం మీద పునరాలోచన చేస్తోందని రక్షామంత్రి కరాచీ చేరే స్పష్ట సూచన ఇచ్చారని తెలిస్తే పాకిస్తాన్ సైన్యంలో ఆందోళన శిఖరం మీద ఉంది. ముఖ్యంగా వాళ్ల కోర్ కమాండర్ల మధ్య. వాళ్లకు తెలుసు, భారత వాయుసేన రాఫెల్, సుఖోయ్ ముప్పై ఎంకే ఫైటర్ జెట్ల కొత్త సామర్థ్యాల ముందు వాళ్ల పాత ఎయిర్ డిఫెన్స్ షీల్డ్ ఇప్పుడు పూర్తిగా అప్రభావితం. భారత్ యొక్క నిరంతర సూక్ష్మ మిస్సైల్ టెస్టింగ్, లేజర్ వెపన్స్ సఫల పరీక్షలు వాళ్ల సైనిక మనోబలాన్ని దారుణంగా బద్దలు కొట్టాయి. మరి ఈ ఆశంక పాకిస్తాన్ను మరింత భయపెట్టింది.
భారత్ సింధూర్ రెండు ఆపరేషన్లో కేవలం సాంప్రదాయ సాధనాలు మాత్రమే ఉపయోగిస్తే కూడా పాకిస్తాన్ ఓటమి ఖాయం. మరి అణ్వాయుధాల ఉపయోగం అంటే దూరంగా ఉన్న కోడి. దాని ప్రతిస్పందన మొత్తం ప్రపంచానికి భారీగా పడుతుంది.